Hi everyone, welcome back to my channel Manasa Kasturi Vlogs. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి నేను రీసెంట్గా చెన్నయ్ షాపింగ్ మాల్ని విజిట్ చేశాను, kg sale ఉందనేసి. సో అక్కడున్న కలెక్షన్ అంతా కూడా ఏ ఏ శారీస్ పైన kg sale run అవుతుంది అండ్ ఎంత పర్సెంట్ ఉంది అమౌంట్ అనేసి నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ స్టార్టింగ్లో మనకు kg sale వచ్చేసి 550 రేంజ్ నుండి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ కూడా నేను చూపిస్తున్నవి 550 రేంజ్ శారీస్ అన్నమాట. సో 550 వరకు వచ్చేసరికి ఏంటంటే నాకెందుకో కలెక్షన్ అంతా బాగా అనిపించలేదు. నా పర్సనల్ ఒపీనియన్ పరంగా నేను చూసిన దాన్ని పట్టుకు ఆ క్లాత్ కూడా చాలా అసలు బాగాలేదు. నిజంగా పరక పరకగా అంటారు కదా, అట్లాగుంది. మనం ఒక్క వాష్కి వేయగానే అవన్నీ కూడా డ్యామేజ్ అయిపోతాయి. It's my personal opinion, ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చు, అందులో డిఫరెన్స్ ఏం లేదు. సో ఇక్కడ చూపిస్తున్న శారీస్ అయితే ఇవి మాత్రం చాలా బాగున్నాయి. అండ్ ఇవి కూడా 750 రేంజ్వే. ఇవి ఏంటంటే సాఫ్ట్ క్లాత్, మనకు మామూలుగా బెలూన్ క్లాత్ అంటారు చూసారా, అట్లాగనమాట. మెత్తగా ఉన్నాయి శారీస్. ఇవి కూడా అవి చాలా బాగుంటాయి డైలీ వేర్ పర్పస్. ఇక్కడ చూపిస్తున్నవి 650 రేంజ్ శారీస్ అనమాట. సో ఈ 650కి ఇందాక చూపించిన 550 రేంజ్కి పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు. శారీస్ అన్నీ కూడా సేమ్ మోడల్స్లో ఉన్నాయి. ఎందుకు ఆ 100 డిఫరెన్స్ అనేది నాకు తెలియలేదు. ఇందులో అయితే నాకు కొన్ని శారీస్ నచ్చాయి మటుకు నేను కొన్ని తీసుకున్నాను. ఇక్కడ ఇంకొక ఇష్యూ ఏంటంటే kg sale అంటే మనం తీసుకున్నవి ఇప్పుడు 650 రేంజ్ అని పెట్టారు కదా, ఈ 650 రేంజ్లో మనం ఒక 2-3 సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, 2-3 తూకం వేసి ఇస్తారు కదా కేజీ పరంగా అని నేను అనుకున్నాను. కానీ అట్లాగా లేదు. మనం తీసుకున్న శారీస్కి బార్ కోడ్ ఉంటుందట. సో ఆ కోడ్ ప్రకారంగా మనం తీసుకున్న ఏదైతే ఒక్క శారీ ఉందో ఆ శారీని మాత్రమే తూకం వేసి అది ఎంత వెయిట్ ఉంటుందో ఆ వెయిట్ ప్రకారం వీళ్ళు కాస్ట్ అనేది స్టిక్కర్ వేస్తారు, దానికి ఇంత కాస్ట్ పడుతుంది అనేసి. అది ఎందుకు నాకు మైనస్ పాయింట్ అనిపించింది. kg sale అంటే ఆడవాళ్ళందరూ కూడా సెలెక్ట్ చేసుకున్న చీరలన్నీ కేజీలు కేజీలు తూకం వేసి తీసుకోవచ్చు అని అనుకుంటారు. ఇక్కడ అట్లాంటి ఫెసిలిటీ ఏం లేదండి. మెయిన్గా చూసుకోవాల్సింది మనం ఎన్ని శారీస్ తీసుకున్నా కానీ దానికి సెపరేట్ బార్ కోడ్ ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకున్నవన్నీ కూడా ఇవన్నీ ఒకటే కార్డులో నుండి తీసుకున్నాను. సో వాటికి కూడా సెపరేట్ సెపరేట్ బార్ కోడ్ ఉందంట. సో అవన్నీ కూడా సెపరేట్ సెపరేట్గా స్టిక్కర్ వేసి ఇచ్చారు. ఇవైతే నేను చూపిస్తున్నాను. ఇవి 650 రేంజ్వి. నాకెందుకో ఇవి మట్టుకు మాత్రమే నచ్చాయి. 550 రేంజ్వి అంతగానో బాగాలేదు. ఇది మాత్రం నా పర్సనల్ ఒపీనియన్ అండి. అండ్ ఆఫ్టర్ that ఇంకా ఇక్కడ 600 రేంజ్వి కూడా చూపిస్తున్నారు. సేమ్ ఈ 600, 550, 650 ఇవన్నీ కూడా ఇంచుమించు ఒకేలాగా ఉన్నాయి. 550 మాత్రం మరీ లో క్వాలిటీవి 550లో పెట్టారనమాట. 650వి 600వి ఇంచుమించు ఒకేలాగా ఉన్నాయి. సో అందులో అన్నీ కలిసిపోయి ఉన్నాయి, అంటే అందరూ తీసుకుంటారు కాబట్టి. సో అందులో మనం తీసుకున్నాక అక్కడ వెళ్ళి బిల్లింగ్ చేసేటప్పుడు ఏ 650 ఏ 600 అని మనకు తెలుస్తుంది. ఇక్కడ చూపిస్తున్నవన్నీ 750 రేంజ్ శారీస్. ఇవైతే 750 లాగా నాకు అస్సలు కనిపించలేదు, నిజం చెప్తున్నాను. అంత ఏమి కూడా బాగున్నట్టు అనిపించలేదు.
సో యావరేజ్ మామూలుగానే ఉన్నాయి శారీస్ అన్నీ. సేమ్ మన డైలీ వేర్ శారీస్ 200, 250. ఇవి వచ్చేసి 900 kg saris. So ఇందులో కూడా సేమ్ మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా కానీ దాని బార్కోడ్ ప్రకారం స్కాన్ చేసి ఒక్క చీరకు ఎంత కాస్ట్ అయితే పడుతుందో అంత స్టిక్కర్ వాళ్ళు వేస్తారు. ఇక్కడ తూకం వేసి జోకడాలు అట్లాంటివి ఏమీ లేవండి నిజంగా. సో అదైతే మీరు చూసుకోవాలి ముందుగానే. అండ్ ఇక్కడ చూపిస్తున్న శారీస్ అయితే 900 రెండు. చూడడానికి మనకు మామూలుగా మంచిగా కనిపిస్తున్నాయి, అంటే పట్టు టైప్లో కనిపిస్తున్నాయి, కానీ క్లాత్ విషయానికి వస్తే అస్సలు బాగాలేవు, నిజం చెప్తున్నాను. అవైతే చాలా తొందరగా డ్యామేజ్ అయిపోతాయని నా ఫీలింగ్. ఇట్లాగా ఉన్నాయి 900 రేంజ్ చీరలు అయితే. అంటే మనం వెతుక్కోవాలి ఇంకా అందులో కూడా క్వాలిటీ అంతా బాగున్నట్టు ఏం అనిపించలేదు నాకు. ఇక్కడ చూపిస్తున్న అయితే 650 రేంజ్ శారీస్. ఇవి కొంచెం పర్లేదండి, బాగానే ఉన్నాయి. ఇందులో కొంచెం కలెక్షన్ అయితే. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ది, ఇది నాకు బాగా నచ్చింది. అండ్ క్లాత్ కూడా కొంచెం పర్లేదు అనిపించింది నిజంగా. ఇది ఓకే. ఇందులో కూడా కలెక్షన్ బాగుంది. ఇందులో వెతుక్కోవాల్సి ఉంటుంది. అంటే మనం వెళ్ళగానే ఎంట్రన్స్లో కేజీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్టాల్స్ పెట్టేశారో, దానికి ఒక ఫిక్స్డ్ ప్రైస్ పెట్టారు. 650, 500 అట్లాగా ఆ రేంజ్లో 550 అట్లాగా పెట్టారనమాట. సో అందులో మనం తీసుకోవాల్సి ఉంటుంది సెలెక్ట్ చేసుకొని. ఆఫర్స్ ఉన్న శారీస్ మాత్రమే అక్కడ ఒక 5-6 స్టాల్స్ వరకు పెట్టారు, అందులోనే మనం సెలెక్ట్ చేసుకోవాలి. kg sale వాటికి మాత్రమే ఉంది. అండ్ అదర్ then discounts అట్లాగా ఏమీ లేవు మిగతా శారీస్కి, అంటే యావరేజ్గా ఉన్న శారీస్కి మాత్రం. ఇంకా ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా ఇవి కూడా కొంచెం పట్టు టైప్లోనే ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇందులో కూడా కలెక్షన్ బాగుంది. అంటే మామూలుగా ఉన్న రేంజ్కి మనకు 1-2 శారీస్ రావచ్చు, ఇంచుమించు ఒక 50-100 రూపీస్ ఎక్కువ పడతాయి. అంటే శారీ వెయిట్ని బట్టి అన్నమాట. వాళ్ళు వెయిట్ చూస్తారు ఒక శారీని, దాన్ని బట్టి దానికి స్టిక్కర్ వేసి ఆ వెయిట్ ప్రకారంగా వాళ్ళు ప్రైస్ క్యాల్కులేట్ చేస్తారు ఈ kg సేల్లో. అంటే 650 పర్ kg ఉంటే సో ఆ శారీ వెయిట్ ఎంతైతే వస్తుందో దాని పరంగా అంత అమౌంట్ వేస్తారనమాట. సో అట్లాగా మనం కేజీ అంటే ఇందులోనే 2-3 తీసుకోవాలని అట్లాగేం లేదు, ఒకసారి తీసుకున్నా కానీ దానికి ప్రకారంగా ప్రైస్ వేస్తారు. ఇవైతే 1000 రూపీస్ శారీస్, I mean కేజీకి 1000 అనమాట. సో ఇందులో కూడా సేమ్, ఇందులో కూడా కలెక్షన్ బాగుంది, కొంచెం బాగున్నాయి శారీస్ అన్నీ కూడా ఇందులో. ఇది నేను చూపిస్తున్న ఇక్కడ బ్లూ కలర్ శారీ నచ్చింది నాకు, బాగుంది. ఇది క్వాలిటీ కూడా కొంచెం పర్లేదు అని అనిపించింది. వేసుకొని అట్లాగా ట్రయల్ చేశాను, ఓకే అనిపించింది. నెక్స్ట్ ఇంకా మిగతా కలెక్షన్ కూడా చూస్తూ ఉన్నాను. ఇందులో అయితే శారీస్ బాగున్నాయి అనిపించింది 1000 రూపీస్ kg శారీస్లో. అండ్ దీనికంటే కూడా 550, 650 డైలీ వేర్ శారీస్లో కూడా బాగున్నాయి, అందులో అయితే మంచిగా వస్తాయి అనిపించింది.
ఇక్కడ అన్ని చూపిస్తున్న శారీ ఇది ఆఫర్ శారీస్ ఏం కాదండి. ఇవి వచ్చేసి వన్ పీస్ శారీస్. ఒక శారీకి వచ్చేసి 999 రూపీస్ అంటే ఫిక్స్డ్ రేట్, అందులో డిస్కౌంట్ ఏమీ లేదు. అండ్ ఆఫర్ అంటే kg sale అట్లాగే ఏం లేదు ఈ శారీస్కి. వన్ శారీ ప్రైస్ 999, ఇది ఫిక్స్డ్. ఇందులో శారీస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది నిజంగా. ఇవి బాగున్నాయి, అంటే ట్రెండీగా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా, మంచిగా ఉన్నాయి మోడల్స్ అన్నీ కూడా. కానీ ఒక్క శారీకి 999 కాస్ట్ కొంచెం హై అనిపించింది నాకెందుకో. అన్నిటితో పాటు వీటికి కూడా ఆఫర్ ఉంటే బాగుండేది అనిపించింది. సో ఇదన్నమాట. ఇందులో కొన్ని శారీస్ చూపిస్తాను నేను, నిజంగా చాలా బాగున్నాయి ఇవి. దీని తర్వాత ఇంకొక స్టాల్ ఉంది పక్కన. ఇది కూడా శారీ 325 అట. కొన్నిటికి kg sale వేశారు, కొన్నిటికి శారీ ప్రైస్ వేశారు. అంటే ఈచ్ శారీ 999, ఈచ్ శారీ 1000, ఈచ్ శారీ 329 అట్లాగే వేశారనమాట. సో ఇవన్నీ కొంచెం శారీ ప్రైజెస్ అన్నమాట, అంటే వన్ శారీ ప్రైస్ అనమాట ఈ శారీస్ అన్నీ కూడా. సో ఇవైతే కలెక్షన్ ఇట్లాగుంది. కాలా శారీస్ అంట ఇవి, మామూలుగా అనిపించినాయి మనకు. అంటే శారీస్ అయితే డైలీ వేర్ శారీస్ లాగా ఉన్నాయి. కొంచెం బ్లౌజ్ పీస్ విషయానికి వచ్చేసరికి అది కొంచెం వర్క్ వచ్చింది కానీ కొంచెం గ్రాండ్గా వచ్చింది కానీ ఇలాగా పెట్టారు కాలా శారీస్ అని. ఇది శారీ ప్రైస్ని బట్టి ఉంది, అంటే వన్ శారీ ప్రైస్ ఉంది. kg sale అట్లాగా ఏం లేదు వీటికి ఆఫర్ వచ్చేసి. సో ఇవైతే కాటన్ శారీస్, ఇవి చాలా బాగున్నాయి. వన్ శారీ 579, 499, 999 ఈ రేంజ్లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. 450 ఎబో ఉన్నాయి. కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే, చాలా బాగా సెట్ అవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి కాటన్ కదా, మంచిగా ఉన్నాయి నిజంగా. ఈ శారీ కలెక్షన్ నాకు కొంచెం నచ్చింది. బట్ వీటిలో ఏం ఆఫర్ లేదు, సో అట్లాగా పెట్టి ఉంచారనమాట. ఇవి కూడా నచ్చితే తీసుకుంటారనేమో మేబీ. ఆఫర్ కంటే కూడా ఆఫర్ లేని చీరలు నిజంగా చాలా బాగా నచ్చుతాయి కదా. ఇవి మీ కలెక్షన్ అయితే బాగున్నాయి. సో ఇవైతే 649 శారీస్ అనమాట. ఇవి కొంచెం పట్టు టైప్లో ఉన్నాయి. సో చూస్తే ఓకే పర్లేదు అని అనిపించింది. బట్ క్లాత్ విషయానికి వస్తే మాత్రం అయినా 649లో అంత ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు. అండ్ ఇవి వచ్చేసి 555 శారీస్ అనమాట. చూసారా కింద బాస్కెట్స్ అన్నీ ఎట్లాగా ఉన్నాయో, ఒక్కొక్కరు బుట్టలు బుట్టలు నింపుకొని వెళ్ళిపోతున్నారు నిజంగా. అసలు kg sale అంటే ఆడవాళ్ళకి ఇంకా పండగనేమో. ఎందుకు ఇట్లాగా పెడతారంటే ఇందులో నాకేం పెద్దగా యూజ్ అని అనిపించలేదు అసలు. కాకపోతే ఏంటంటే సేల్ అనగానే మనం ఏదో డిస్కౌంట్ ఆఫర్ అనుకుంటాం, కానీ వీళ్ళు ఏంటంటే శారీకి డబల్ కాస్ట్ చేసి డిస్కౌంట్ అని చెప్తారు నిజంగా. సో అది నాకు క్లియర్గా అర్థమైంది.
దాని తర్వాత ఇక్కడ వచ్చేసి 444 శారీస్ ఉన్నాయన్నమాట. అంటే ఇది శారీ ప్రైస్, not kg sale అట్లాగా కాదు. ఇది కూడా శారీ ప్రైస్. ఈ 399 చూపిస్తున్నాను కదా, వన్ శారీ ప్రైస్ అన్నమాట. కొన్ని స్టాల్స్ అన్నీ కూడా వన్ శారీ ప్రైజెస్వే ఉన్నాయి. కొన్ని స్టాల్స్ మటుకు kg sale ఉన్నాయి. నేను చెప్పాను కదా, అలా స్టార్టింగ్లో ఒక 2, 3, 4 ఉంటాయి kg sale, మిగతా అన్ని శారీ ప్రైస్ని బట్టే ఉంటాయి. దాని తర్వాత ఇక్కడ ఇలా డైలీ వేర్ శారీస్ చూస్తున్నాను. ఇవి కాటన్ శారీస్ యాక్చువల్గా. యా, కాటన్ శారీస్ ఇవన్నీ కూడా బాగున్నాయి. కాటన్లో కూడా కలెక్షన్ మంచిగా చూసుకున్నట్టయితే. నెక్స్ట్ ఇక్కడ 625 శారీస్ ఇవి. ఇవన్నీ కూడా అంటే ఈచ్ శారీ వచ్చేసి 625 అనమాట. సో ఇందులో కూడా కలెక్షన్ బాగానే ఉంది. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, గ్రీన్ అండ్ పర్పుల్ బార్డర్. ఇదైతే శారీ చాలా బాగుంది. దీని కాస్ట్ 999. సో ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంటే చెప్పాను కదా ఇందాక, శారీ ప్రైస్ వన్ శారీ ప్రైస్ అనమాట 999. kg sale అట్లాగా ఏం లేదు. ఇవన్నీ కూడా వన్ శారీ ప్రైస్. కొన్ని కలెక్షన్ పెట్టి దాని మీద ఇంత ఫిక్స్డ్ రేట్ అనేసారు. 649, 499, 999 అట్లాగా ఉన్నాయి. సో అందులో మనకు నచ్చిన శారీని మనం పిక్ చేసుకోవచ్చు, దానికి ఉన్న కాస్టే పడుతుంది. ఇక్కడ యూట్యూబ్ కలెక్షన్ శారీస్ అని ఏమో పెట్టారు. సో డిఫరెంట్గా ఉన్నాయి, ఏంటివి యూట్యూబ్ వాళ్ళకైనా అన్నట్టు. ఇందులో పెద్దగా ఏం బాగున్నట్టు అని అనిపించలేదు. ఎందుకు పెట్టారు యూట్యూబ్ కలెక్షన్ శారీస్ అని నాకైతే ఏమీ అర్థం కాలేదు. సో ఇవి దీని తర్వాత అయితే మామూలుగానే ఆఫర్ శారీస్ ఏమి పెద్దగా బాగున్నట్టు ఏం నాకు అనిపించలేదు. ఆఫర్ లేని శారీసే బాగున్నాయి నిజం చెప్పాలంటే. సో వాటిపైన కూడా కొంచెం డిస్కౌంట్ అనేది ఇస్తే బాగుండు అని అనిపించింది నాకు మటుకు. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎల్లో శారీ, ఇది చాలా బాగుంది. ఇది 1199 అనుకుంటా యాక్చువల్గా దీని ప్రైస్. తను నాకు చూపించారు అక్కడ. శారీ మటుకు చాలా బాగుంది. కాస్టే కొంచెం హైగా అనిపించింది, కానీ నాకు ఈ శారీ అయితే బాగా నచ్చేసింది. దాని తర్వాత ఇంకా వేరే కలెక్షన్ చూసాము. సో ఇలా ఉంది శారీ అయితే. తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు పళ్ళు ఎట్లాగొస్తుంది అనేసి నాకు. దాని తర్వాత ఇంకొక స్టాల్లో హ్యాండ్లూమ్ శారీస్ అని ఉన్నాయి ఇక్కడ. సో ఈ శారీస్ మంచిగా ఉన్నాయి నిజంగా. నారాయణపేట చీరలు, మామూలుగా పెద్దవాళ్ళు కట్టుకునే చీరలు ఉంటాయి కదండి, అట్లా అవన్నీ ఉన్నాయి అందులో, బాగున్నాయి. దాని తర్వాత రెగ్యులర్గా నేను మనకు సేల్స్ బాయ్స్ చూపిస్తారు కదా, అక్కడికే వెళ్ళాము రెగ్యులర్ శారీస్ చూడడానికి.
ఈ ఆఫర్ శారీ కలెక్షన్స్ కంటే కూడా మనకు మామూలుగా ఉండే కలెక్షనే కొంచెం బెటర్ అనిపించింది నాకు. ఇక్కడ నేను చూపిస్తున్నవి ఇవేంటి, ఈ మధ్య రీసెంట్గా ట్రెండ్ అవుతున్నాయి కదా శారీస్. సో వర్క్ శారీస్ నిజంగా చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ అయితే నాకు ఈ శారీ పేరు గుర్తు రావట్లేదు, బట్ ఇందులో కలర్ కాంబినేషన్ అయితే నిజంగా సూపర్ ఉంది. నేను ఈ వీడియోలో లైటింగ్ నాకు ఎక్కువ తక్కువ అయిపోతుంది, శారీ కలర్ పర్ఫెక్ట్గా కనిపించట్లేదా, మధ్య మధ్యలో కనిపిస్తుంది, అబ్జర్వ్ చేయండి. ఒకటి స్కై బ్లూ కలర్ ఉంది, ఇంకొకటి పర్పుల్ కలరు, ఇంకొక శారీ ఇది మేము purple and pink sky blue అనుకున్నప్పుడు ఆయన టమాటో పింక్ కలర్లో ఒకటి తీసి ఇచ్చారు. నిజంగా శారీ ఆ కలర్ అయితే సూపర్గా ఉండింది. సో నాకు ఆ శారీ కలర్ అయితే బాగా నచ్చింది, అది తీసుకుందామని ఫిక్స్ అయిపోయాను. ఇవి రేంజ్ వచ్చేసి 1099 ఉంది ఈ శారీస్ అన్నిటివి కూడా. మనకు బ్లౌజ్ పీస్ కూడా హ్యాండ్స్ మటుకు వర్క్ వచ్చేస్తుంది, అంటే స్టోన్స్ వచ్చేసినాయి. సో హెవీ వర్క్ ఏం లేదు, లేస్ మటుకు వర్క్ ఉంది. సో బ్లౌజ్కి కూడా లేస్ వర్క్ వచ్చేది. సో ఇలాగుంది ఈ కలెక్షన్ అంతా కూడా చూడండి. ఇందులో ఉన్న కలర్స్ చూపిస్తున్నాను. సో లైటింగ్కి మీకు కలర్ సరిగా కనిపించదు, మధ్య మధ్యలో మాత్రం. ఇప్పుడు చూపిస్తున్నదంతా కూడా ఇందాక చూపించిన వర్క్ శారీ కలెక్షన్ అనమాట. అందులో ఉన్న కలర్స్. ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఉన్న రష్ అంతా కూడా మీకు ఇక్కడే ఉంటుంది, ఎందుకంటే kg sale stalls అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఎక్కువ మంది అవి కొనడానికే వస్తున్నారు కాబట్టి. సో మేమైతే పట్టు కలెక్షన్ కూడా షూట్ చేద్దామనేసి ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. వెళ్ళగానే అమ్మవారి విగ్రహం ఇలాగా ఉంది. సో పట్టు కలెక్షన్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.